మీరు కొంచెం వెనక జరగండి అన్న. ఎన్ని రోజులు చేసిన
ఈరోజు మిశ్రమ వంశస్థుల మహాపూజ కార్యక్రమాన్ని ఇప్పుడే ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం మిశ్రమ వంశస్థులందరూ కూడా తాత ముత్తాతల నుండి మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ యొక్క మహాజాతరకి వివిధ రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చాలా రాష్ట్రాల నుండి వచ్చి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వస్తారు.
డౌన్ చేయి బాస్, కెమెరా ఫేస్ మీదకి వస్తుంది.
ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, బోత్ ఎమ్మెల్యే గారు, మిగతా ప్రజాప్రతినిధులు, ఐటీడీఏ పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మిగతా అందరూ కూడా రావడం అనేది జరిగింది. ఈ యొక్క మహాపూజ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇప్పుడే మేము పూర్తి చేయడం అనేది జరిగింది. అదేవిధంగా 31 తారీఖు నాడు దర్బార్ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివారు సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, మిగతా విఐపీస్ అందరూ కూడా దర్బార్ రోజున రాబోతున్నారు. ఈ యొక్క దర్బార్ కార్యక్రమానికి సంబంధించిన అంశాలన్నీ కూడా కలెక్టర్ గారు, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది. తప్పకుండా వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కావచ్చు, మిగతా ఏర్పాట్లు కావచ్చు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు 6000 మంది పోలీస్ సిబ్బందితో కూడా ఏర్పాట్లను చేయడం అనేది జరిగింది. కాబట్టి వచ్చేత భక్తులు కోరుకునేది ఒకటే, తప్పకుండా మీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రండి. పీస్ఫుల్గా జాతర కార్యక్రమంలో ఈ యొక్క మహాదేవ యొక్క జాతరలో ప్రత్యేకమైన పూజలు చేసుకుని మీరందరూ కూడా వెళ్ళాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పాడి పంటలు బాగా పండాలని, అదేవిధంగా అభివృద్ధి కూడా పూర్తి స్థాయిలో జరగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వచ్చిన భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో ఈ వారం రోజులు కూడా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి చేయాలని సర్వగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
భారతదేశంలో రెండో అతిపెద్ద గిరిజన జాతర nagoba jatara ఈ రోజు నుంచి ప్రారంభించడం అయింది. ఈరోజు మహాపూజ అయిన తర్వాత మళ్ళీ ఈరోజు దర్శనం కూడా చేయడం జరిగింది, విజయవంతంగా చేయడం జరిగింది. ఇందాక మన అందరితో గౌరవ ఎమ్మెల్యే గారు, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు అన్ని వివరాలు కూడా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో గౌరవ ఖానాపూర్ ఎమ్మెల్యే గారితో పాటు గౌరవ ఎస్పీ గారు, తర్వాత పిఓ గారు, గౌరవ బోత్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా వాతావరణంలో, ఇది చాలా పవిత్రమైన జాతర. మేస్రం వంశులు వారు సంబంధించిన నాగదేవత, nagoba దేవత సంబంధించిన పవిత్రమైన జాతర. దానికి సంబంధించిన వారికి ఏవైతే అనుబంధం ఉన్నాయో, తర్వాత ప్రకృతితో కూడా ఏవైతే అనుబంధం ఉన్నాయో అది 28 నుంచి 4 తారీఖు మన జిల్లాలో keslapur గ్రామంలో ఈరోజు నుంచి స్టార్ట్ అయింది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మన తెలంగాణ రాష్ట్రంతో పాటు చుట్టుపక్కన మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వివిధ అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఈరోజు నుంచి మళ్ళీ దర్శనం కోసం కూడా వస్తున్నారు. కాబట్టి ఈరోజు దర్శనం చేసుకొని కూడా చాలా ఆనందంగా కనిపించింది. ఎందుకంటే చాలా పీస్ఫుల్ వాతావరణం, చాలా పవిత్రమైన జాతర. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు district incharge minister madam Seethakka madam గారు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 2 సార్లు మనం ప్రిపరేటరీ మీటింగ్ కూడా చేసి దగ్గరే ఉండి అన్ని ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అది కూడా పరీక్ష చేసి పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు 30 తారీఖు మనం సాయంత్రము ఒక ఆదివాసీ కల్చరల్ నైట్ కార్యక్రమం కూడా ఉంది. దాంట్లో కూడా మనం గౌరవనీయులు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రివర్య గారు సీతక్క మేడం కూడా వస్తారు. తర్వాత 31 తారీఖు పొద్దున మనం దర్బార్ కూడా ఉంటుంది. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనం సీతక్క మేడంతో పాటు మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం కూడా వస్తున్నారు. కాబట్టి అందరికీ వారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చాలా మంచిగా చేయడం జరిగింది. భక్తులు అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి ఈ మన భారతదేశంలో ఇందాక నేను చెప్పినట్లు రెండవ పెద్ద ఎత్తున గిరిజన జాతర, దానికి సంబంధించిన మనం అందరూ కూడా ఈ యొక్క ప్రశాంత వాతావరణంలో ఇక్కడ వచ్చి పూజ చేసుకుని ఒక ఆనందంగా తీసుకొని కూడా వెళ్ళాలి. వారికి అన్ని వసతులు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కూడా అందరూ అధికారులు కూడా కృషి చేస్తున్నారు. వారికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ జాతర కూడా విజయవంతంగా చేయడం కూడా జరుగుతుంది. Thank you.
నమస్కారం. ఈరోజు keslapur ఊరులో nagoba గుడిలో మహాపూజ ప్రోగ్రాం జరిగింది. పోలీస్ తరఫు నుంచి కూడా మేము కాంప్రిహెన్సివ్ బందోబస్తు ప్లాన్ చేశాము. టోటల్ మొత్తం 500 మంది పోలీస్ సిబ్బంది కూడా డిప్లాయ్మెంట్ బందోబస్తులో జరిగింది. ఇక్కడ రకరకాల సెక్టర్స్లో మేము డివైడ్ చేశాము. భక్తుల కోసం, భక్తుల భద్రత కోసం మొత్తం అరేంజ్మెంట్స్ మేము చేశాము. దీంట్లో సీసీటీవీ సర్వేలెన్స్ కూడా మేము నిఘా చేస్తున్నాము. Total around 100 cameras have been deployed. ఇది కాకుండా డ్రోన్ సర్వేలెన్స్ కూడా చేస్తున్నాము. భక్తులకి ఏమైనా ఇబ్బంది జరగకుండా మేము చూసుకుంటున్నాము. Thank you very much.